ap liquor scam విషయంలో ఎవ్వరూ మాట్లాడవద్దని ముఖ్యమంత్రి chandrababu మంత్రులకు స్పష్టం చేశారు. మంత్రివర్గ సమావేశం అయిపోయిన తరువాత రాజకీయ పరిణామాలపై chandrababu చర్చించారు. ఈ సందర్భంగా లిక్కర్ స్కామ్ ప్రస్తావన వచ్చింది. దర్యాప్తు సంస్థలు లిక్కర్ స్కామ్ విషయంలో నిష్పాక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నాయన్నారు. ఈ విషయంలో రాజకీయ పరమైన వ్యాఖ్యానాలు అవసరం లేదని, అందుకే ఈ స్కామ్ విషయంలో స్పందించవద్దని స్పష్టం చేశారు. లిక్కర్ స్కామ్ అంశం దర్యాప్తులో ఎవ్వరూ ఊహించని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సిట్ దర్యాప్తులో రాజకీయ ప్రమేయం లేదని, ఆ బృందంలోని సభ్యులు అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చామని chandrababu తెలిపారు. ఈ క్రమంలో రాజకీయం చేయడానికి రాజకీయ కక్ష సాధింపుల కోసమే కేసు అన్నట్లుగా కలరింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. టీడీపీ నేతలు స్పందిస్తే వాటిని పెంచుకుంటూ పోయి అదే అభిప్రాయాన్ని కల్పిస్తారు. అందుకే పార్టీ నేతలు, ముఖ్యంగా మంత్రులుగా ప్రభుత్వంలో కీలకంగా ఉన్నవారు ఎవ్వరూ మాట్లాడకూడదని chandrababu సూచించారు. లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారు ఎవరు అన్న దానిపై ఇప్పటికే సాక్ష్యాల సేకరణ పూర్తయిందని చెబుతున్నారు. సరైన సమయం చూసి అరెస్టులు ఉంటాయని భావిస్తున్నారు. ఈ విషయం పైన స్పష్టతకు రావడంతో వైసీపీ నేతలు బెదిరింపులకు దిగుతున్నారు. సోషల్ మీడియాలో బెదిరింపులు ప్రారంభించారు. కానీ పోలీసులు తమ పని తాము చేసుకుపోతారని, ఆధారాలను బట్టి చర్యలు తీసుకోకుండా ఉండరన్న సంకేతాలు ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నాయి.